మీకు ఇంత అహంభావం, ఇంత బలుపా డీజీపీ గారు? ర్యాంక్ స్టూడెంట్ కదా చదువుకునేటప్పుడు నీకు ప్రోటోకాల్ తెలీదా? ఒక పార్లమెంట్ సభ్యుడు ఫోన్ చేస్తే నీకు ఇంగిత జ్ఞానం లేదా వెనక్కి తిరిగి ఫోన్ చేయాలని? నీకు సిగ్గు లేదా? నీ డిపార్ట్మెంట్ గౌరవాన్ని నిలబెట్టడానికి మహేందర్ రెడ్డి గారు
పరువును 100 కోట్లకు రేటు కట్టిండు కదా, ఇదేమన్నా రకుల్ ప్రీత్ సింగ్ సినిమాకు సైన్ చేసినట్ట, లేకపోతే సమంత సిరీస్ కు సంతకాలు పెట్టినట్ట ధర నిర్ణయించి అగ్రిమెంట్లు రాసుకోవడానికి?
కేటీఆర్ పాత్ర ఉందా, రకుల్ ప్రీత్ పాత్ర ఉందా, ఇంకొకరి పాత్ర ఉందా? నేను ఎవ్వరి మీద ఆరోపణ చేస్తలేను, అది విచారణ తేలాల్సింది. నేను విచారణ అధికారిని కాదు.
కూడా మహబూబ్నగర్ జిల్లా పోలీసులకు చెప్పదలుచుకున్నా, రెడ్ డైరీలో మీ పేర్లు రాసి పెడతాం. 100 రోజుల తర్వాత వచ్చినాక ఒక్కనొక్కని గుడ్డలు పదిపిస్తాం.
పిలువు మీ ఆఫీసర్ వాడు పనికి మాలే తెలివితేటలు ఎవడో గాడి కొడుకు మీకు ఇచ్చినోడు ఈ అధికారం. పిలువు ఏసీపీనాడా, ఎవరున్నారు ఇక్కడ? వేముల వీరేశాన్ని నల్గొండ క్లాక్ టవర్ దగ్గర బట్టలు పదిసి పిర్రలు వాళ్ళ దగ్గర కొడితే ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష. ఏంది భాష అది అధ్యక్ష? తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కని బట్టలు పదిసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష. లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
కేటీఆర్ సతీమణి ఇంట్లో నుంచి వెళ్లిపోయి గచ్చిబౌలిలో my home అబ్రాలో తమ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
తారక రామారావు గారి మీద బాధ్యత ఉన్నది. నీ సతీమణి ఏ వర్గానికి చెందిందో తెలంగాణ సమాజానికి నువ్వు సమాధానం చెప్పాలి. ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు, ఒక నికృష్టుడు, ఒక కాంట్రాక్టరు, వాడి పేరే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
వాడు మడ్డ గుడిసేది ఉంటే వాని కాన్స్టిట్యున్సీలో మడ్డ కూడా మన వాడిని ఎమ్మెల్యే కానీ ఈడే మడ్డ గుడిస్తాడు అంటే వచ్చి తోడుకలు ఊడతాయి వీళ్ళు ఏదో మిమ్మల్ని గౌరవిస్తున్నా కదా అని గౌరవిస్తున్నా కదా అని మీరు ఏమన్నా తమాషా చేసారంటే అందరికి ఈ విమానం మూత మోగుద్ది.
లేదు సార్, నేను చెప్పినా సార్, అదే నేను చెప్పినా సార్, నేను
వాని డి గాంధీ బాబురావు నెంబర్ పంపు నాకు.
మెసేజ్
తోడుకలు ఊడతాయని చెప్పినా అని చెప్పు, ఎంపీడీఓ చెప్పినా బాబురావు కూడా చెప్పు.
నిన్న చెప్పినా సార్, నేను నిన్న కాదు కదా సార్, మన ఎమ్మెల్యే కాదు కదా అంటే ఎంపీడీఓ అక్కడ మీటింగ్ కాడ కలిసిండే చెప్పిండు సార్ మళ్ళీ ఎంపీడీఓ
ఆ తోడుకలు ఊడతాయని చెప్తున్నా. ఎవడన్నా పోయిందంటే అందరికి చెప్పు, నేను ఇప్పుడు వానికి చెప్తా.
సార్. సార్ నెంబర్.
బాబురావు కూడా చెప్పు ఈ విమానం మూత మోగుతుందని.
నీ మనవడు ఉన్నాడు కదా చిట్టినాయుడు గాడు, మోటుగాడు, వాణ్ణి తీసుకొచ్చి నల్లమల్ల అడవులల్లో చెంచు పేటలలో పెడితే ఉంటాడా అని నేను అడుగుతున్నా.